తూర్పుగోదావరి ధవళేశ్వరం సర్ అర్ధర్ కాటన్ బ్యారేజ్ వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇప్పటి వరకు బ్యారేజ్ వద్ద పన్నెండు పాయింట్ ఏడు సున్నా నీటి మట్టం అడుగులకు చేరింది. బ్యారేజ్ నుంచి పన్నెండు పాయింట్ ఒక లక్షల క్యూసెక్ల నీరు సముద్ర జలాల్లోకి విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి వరద మరింత పెరుగుతోంది. ప్రస్తుతం వరద ఉధృతిపై మా కరెస్పాండెంట్ దుర్గారావు మరింత సమాచారం అందిస్తారు.
భారీ వర్షాలకైతే దిగువ ప్రాంతమైన ధవళేశ్వరం బ్యారేజీకి అయితే భారీ ఎత్తున వరద నీరు చేరుకుంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మరి కొద్దిసేపటిలోనే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం కూడా ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే గోదావరి నది నీటి మట్టం అంచెలంచెలుగా పెరగడంతో ధవళేశ్వరం నుంచి నీరు కింద దిగువ ప్రాంతమైన కోనసీమ జిల్లాకి మరియు అటు రంపచోడవరం ఏజెన్సీ నియోజకవర్గ ప్రాంతాలకు వదలడంతో దిగువ ప్రాంతాలపై ఈ ప్రభావం అధికంగా కనబడుతుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే విలీన మండలాలలో ఉండే చింతూరులో అయితే ఇప్పటికే ఒక ఆరు నుంచి ఏడు గ్రామాల రాకపోకలు తెలి తెగిపోయినని చెప్పొచ్చు. అలాగే ఈ వరద ఉధృతి ఎక్కువ కోనసీమ జిల్లాపై పడే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. కోనసీమ జిల్లా ఏటుగట్టు పరివాహ ప్రాంతాలపై ప్రమాదం మరీ హెచ్చరిక ఎక్కువగా కనబడే అవకాశం ఉంది. లంక గ్రామాల్లో ఇప్పటికే యాభై ఆరు లంక గ్రామాలపై దీని ప్రభావం ఉంటుందని చెప్పి జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ బలగాలను అలాగే పడవ ప్రయాణాలు కూడా నిలిపివేయడం కూడా జరిగింది. ఎందుకంటే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసినప్పుడు గోదావరి నది ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉంది కాబట్టి పడవలు బోల్తా పడే అవకాశం ఉంది కాబట్టి కూడా పడవ ప్రయాణాలు కూడా నిలిపివేయడం జరిగిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే మరియు రాజానగరం పరిసర ప్రాంతాల్లో ఉండే సీతానగరం మండలాల్లో అయితే పలు భూములు ఇప్పటికే నీటి మునిగాయని చెప్పొచ్చు. ఇలాగే ఎందుకంటే వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో రైతన్నకు కూడా భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనబడుతుంది. అలాగే ఇటు కాకినాడ జిల్లాలో ఉన్న పలు ప్రాంతాలు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కూడా ఈ వరద ఉధృతికి కొన్ని భూములు కూడా నీటి మునిగి అని చెప్పొచ్చు. దీనివల్ల రైతులకి భారీ ఎత్తున నష్టం వాటిల్లే అవకాశం ఉంది. పంట నష్టంపై కూడా ఇప్పటికే వ్యవసాయ అధికారులు కూడా ఇది చేస్తున్నారు. ఇప్పటికే గోదావరి జిల్లాలో ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్లో నూట నలభై డెబ్బై నాలుగు గేట్లకి రెండు గేట్లు మినహా మొత్తం నూట డెబ్బై రెండు గేట్లు ఎత్తివేయడం జరిగింది. రోజుకు ఐదు లక్షల క్యూసెక్కుల నీరు దిగువ ప్రాంతానికి వదిలివేయడం జరుగుతుంది. దీంతో ఒకేసారిగా వరద నీరు ఫ్లోటింగ్గా పెరుగుతుందని చెప్పొచ్చు. దిగువ ప్రాంతం నుంచి ఇటు సముద్రంలో కలిసే కోనసీమ జిల్లా లంక గ్రామాలు కావచ్చు, ఇటు కాకినాడ జిల్లాలో పలు భూములు కూడా నీటి మునిగాయని కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా భద్రాచలంలోని గోదావరి నీరు తగ్గుముఖం పడితేనే ఇక్కడ వరద నీరు కూడా తగ్గు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది కాబట్టి భద్రాచలంలో ఇప్పటికీ కూడా నీటి మట్టం అదే విధంగా కొనసాగుతుంది కాబట్టి మరియు రేపటి వరకు కూడా ఇదే ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక జారీ అయ్యే అవకాశం కూడా ఉన్నదని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అటు ధవళేశ్వరం బ్యారేజ్ సంబంధించిన ఇంజనీర్ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. కోనసీమ జిల్లా ప్రజలు అలాగే ఇటు ఏటుగట్టు పరివాహ ప్రాంతాల్లో ఉండే గ్రామ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నారు. ఇది వరద అప్డేట్ ఉధృతిపై తాజా అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో దుర్గారావు, రాజ్ న్యూస్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.